Hi friends, welcome to Myra. Paravasam part 14. నా మాట వినవేవరం, ఈలోపు నీ చదువు కూడా పూర్తయిపోతుంది. ఒకవేళ పూర్తి కాకపోయినా 2 ఏళ్ల తర్వాత ఎగురుకుంటూ వచ్చి నీ ముందు వాలిపోతాను అని ఎంతసేపు బుజ్జగిస్తున్నా ఆదిత్య వైపు చూడనే లేదు యశస్వి. ఆదిత్య నిరాశగా అక్కడ నుంచి లేచి వెళ్ళిపోబోయాడు. అది గమనించిన యశస్వి చటుక్కున లేచి కౌగలించుకొని, మామా ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళొద్దు, నువ్వు లేకపోతే నేనస్సలు ఉండలేను తెలుసా అంది. యశస్వి అలా కౌగిలించుకుంటే ఆదిత్యకి ఏదోలా అయిపోయింది. యశస్విని వదిలి అసలు ఒక్క అడుగు కూడా ముందుకు వేయాలని అనిపించలేదు. ఆ కౌగిలి వదిలించుకోవాలని కూడా అనుకోలేదు. ఓసేవరం, నువ్విలా నన్ను బంధించేస్తే నాకు అస్సలు ఊపిరాడటం లేదు, ప్లీజ్ నా మాట వినవే. మీ ఆయన ఫారిన్ రిటర్న్ అంటే నీకు మాత్రం గొప్ప కాదు అన్నాడు అనునయంగా యశస్వితో. నాకు మా మామ అంటే చాలు, ఏం చదివాడో ఎక్కడి నుంచి వచ్చాడో అసలు అవసరం లేదు అంది ఏడుస్తూ రోషంగా. ప్లీజ్ నువ్వు ఇలా ఏడవకే, నాకేం చెయ్యాలో అర్థం కావటం లేదు. నువ్వింత బాధపడతావని అనుకోలేదు. నాన్నను సంతోషపెట్టాలని అనుకున్నాను కానీ నిన్ను బాధ పెట్టాలన్నది కాదే నా ఉద్దేశం అని ఆదిత్య అంటుంటే, మామా ప్లీజ్ నువ్వు బాధపడకు అని లేచి కూర్చుని ఆదిత్య మెడ చుట్టూ చేతులు వేసి దూరం జరిగింది. ఆ మాత్రం దూరాన్ని కూడా భరించలేనట్టు ఇంకొంచెం దగ్గరగా లాక్కున్నాడు ఆదిత్య. యశస్వి బాధపడటం చూసి మనసుకి చాలా కష్టంగా అనిపించింది. ఇద్దరికీ ఆ దగ్గరతనం చాలా బాగుంది. మొదటిసారిగా కావాలని అనుకోకుండా ఇద్దరూ అంత దగ్గరగా రావటంతో ఒకరినొకరు వదలలేకపోయారు చాలాసేపు. నిన్ను మళ్ళీ ఎప్పుడు చూస్తాను మామా అని గారంగా చెవిలో చిన్నగా చెప్తుంటే ఆదిత్యకి మనసంతా గుబులుగా అనిపించింది. యశస్వి మెత్తని అందాలు హాయిగా ఒత్తుకుంటుంటే వదలాలని అనిపించలేదు. కష్టంగా దూరం జరిగిపోవాలని అనుకున్నాడు కానీ దూరం జరగలేకపోతున్నాడు. అమ్మో, ఇది చిన్నపిల్ల కాదు, ఇది కూడా పెద్దదైపోయింది. దీనికి కూడా నాలో మార్పులు దానిలో మార్పులు తెలుస్తూనే ఉన్నాయి అనుకున్నాడు. ఆదిత్య మెల్లమెల్లగా ముద్దు ముద్దుగా ముద్దు చేస్తూ చెంపలు నిమురుతూ జుట్టు సరిచేస్తూ నడుం పట్టి దగ్గరికి తీసుకోవటంతో ఏదో తెలియని పులకింత కలిగింది యశస్విలో. తమ్ముడు అంటూ శ్రావణి పిలుపు వినిపించి తామిద్దరూ ఎలా ఉన్నామో ఒకసారి చూసుకుని, మామ అమ్మ వస్తోంది బావుండదు వదులు అంది. ప్లీజ్ కాసేపు ఉండవే, ఇలా ఉంటే చాలా బాగుంది, నాకెందుకో గాని నువ్వు బాగా పెద్దదానివయ్యావనిపిస్తోంది అన్నాడు యశస్విని తేరిపారా చూస్తూ. మామ చూపులు ఎక్కడ ఉన్నాయో గ్రహించి, చీ నీకు సిగ్గులేదు మామ అంటూ ఆదిత్యని తోసేసి అమ్మమ్మ దగ్గరికి పరుగు తీసింది. ఏమే బంగారం, అయ్యాయా బుజ్జగింపులు, ఎక్కడే వాడు అంది లక్ష్మి. నీ కొడుకుని నేనేం కట్టేసుకోలేదులే, అదిగో వస్తున్నాడు, పంపించేయాలని అందరూ కంకణం కట్టుకున్నారు కదా నా నుంచి దూరంగా అంది ఉక్రోషంగా యశస్వి.
నీకు ఇప్పుడు తెలియదే, ఇదంతా నీ మంచి కోసమే అన్నారు మాధవయ్య గారు. అనుకున్నట్టుగానే వారం రోజుల్లో యుఎస్ ఫ్లైట్కి బయలుదేరిపోయాడు ఆదిత్య. తల్లిదండ్రుల్ని అక్కని జాగ్రత్తగా ఒకరినొకరిని చూసుకోమని, ఫోన్లు చేస్తూ ఉంటానని మరీ మరీ చెప్పాడు యశస్వికి. నేను వచ్చే వరకు వాళ్ళ ముగ్గురి బాధ్యత నీదేనే, నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలని అన్నాడు. వరం, బాగా చదువుకోవే, తొందరగా 2 ఏళ్ల వచ్చేస్తాను అన్నాడు వెళ్లే ముందు. అన్నిటికీ మామ చెప్పినట్టే తల ఊపింది యశస్వి. ఇంటర్ పూర్తి అయిపోయిన యశస్విని వెళ్లే ముందు తిరిగి డిగ్రీలో జాయిన్ చేశాడు. తన ఫ్రెండ్స్కి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు ఆదిత్య. యుఎస్ వెళ్ళిపోయిన ఆదిత్య 2 ఏళ్ళు అనుకున్నది కాస్త ఇంకా పెరిగి 3 ఏళ్లకు చేరడంతో రోజూ ఫోన్స్ చేసుకుని మాట్లాడుకుంటూ వీడియో కాల్స్లో అర్ధరాత్రి వరకు ఒకరినొకరు చూసుకుంటూ గడిపేశారు ఆదిత్య, యశస్వి. వేరే ఎవరికైనా ఈ ఛాన్స్ వచ్చి ఉంటే బాగుండేది. వద్దన్న వాళ్ళకే ఆశను కల్పిస్తాడు దేవుడు. ఈసరికి నేను ఇండియాలో ఉండి ఉంటే చక్కగా నీ పక్కనే నిన్ను చూస్తూ ఉండేవాడినే అన్నాడు ఆదిత్య. ఇంకెన్ని రోజుల్లే మామ, తొందరలో అయిపోతుంది కదా అంది యశస్వి. నీకేమే, నువ్వు ఎన్నైనా చెప్తావు, నీకు కొత్త కొత్త ఫ్రెండ్స్ వస్తున్నట్టున్నారు, అందుకే నీకు నేను లేని లోటు తెలియడం లేదు అన్నాడు. అంత ఎక్కువగా ఎవరితోనూ కలయడం లేదు మామ, పగలంతా కాలేజు, రాత్రంతా నీతో అయిపోతుంది. ఎప్పుడెప్పుడు ఇండియా వచ్చేద్దామా అని ఆదిత్య ఎదురుచూస్తుంటే ఎప్పుడు తన డిగ్రీ అయిపోతుందా అని ఎదురుచూస్తోంది యశస్వి. డిగ్రీ 2వ సంవత్సరంలో ఉండగా పరిచయమైంది రాగిణి యశస్వికి. వేరే కాలేజీలో ఫస్ట్ ఇయర్ చదివి అక్కడ ర్యాగింగ్ బాధ భరించలేక యశస్వి ఉన్న కాలేజీకి షిఫ్ట్ అవటంతో సెకండ్ ఇయర్లో జాయిన్ అయింది రాగిణి. కాలేజీకి వచ్చిన మొదటి రోజే యశస్వి పక్కన ప్లేస్ ఖాళీగా ఉండటంతో వచ్చి కూర్చుంది. Hi, I am Ragini, call me Raga అంది వస్తూనే చేయి అందించి స్నేహంగా. I am Yashasvi అంది యశస్వి కూడా. ఆ రోజు నుంచి ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. యశస్వి రోజు ఆటోలో వచ్చేసరికి రాగా వచ్చి యశస్వి కోసం బయటే వెయిట్ చేస్తూ ఉండేది. ఇద్దరూ ఒకే దగ్గర కూర్చోవటం, కలిసి లంచ్ చేయటం, నోట్సులు ప్రిపేర్ చేసుకోవటం లాంటివన్నీ చేయడంతో తొందరలోనే మంచి స్నేహితులయ్యారు. అప్పుడప్పుడు రాగా తన ఇంటికి రమ్మని యశస్విని పిలిచినా ఆటో వెయిట్ చేస్తూ ఉంటుంది. నేను వెళ్ళిపోవాలి రాగా, నేను వెళ్ళటం కొంచెం లేట్ అయినా తాతయ్య అమ్మమ్మ కంగారు పడిపోతారు, మరొక రోజు వస్తానులే అంటూనే సెకండ్ ఇయర్ అంతా గడిపేసింది యశస్వి. ఒకరోజు కాలేజీకి ముందుగా వచ్చిన రాగా యశస్వి కోసం వెయిట్ చేస్తూ ఉండగా, హాయ్ రాగా మేడం, నీకు ఎన్ని రాగాలు వచ్చో ఒకసారి పాడమ్మా అన్నాడు. అదే కాలేజీలో చదువుతున్న నగేష్ మరో నలుగురిని వెంటేసుకుని వచ్చి రాగా ఎదురుగుండా నిలబడ్డాడు.
రాగా కోపంగా, ఏంటి ర్యాగింగా? ఈ కాలేజీలో లేదని చెప్పారు కదా, కొత్తగా చేస్తున్నావా? అయినా థర్డ్ ఇయర్లో ర్యాగింగ్ ఏంటి? కొత్త స్టూడెంట్వా నువ్వు అని అడిగింది. ఇదిగో ఇదే మరి, ర్యాగింగ్ ఉంటే ఒకరినొకరు పరిచయం చేసుకోవచ్చు. ర్యాగింగ్ లేకపోవడాన్ని నేను ఇదే కాలేజీలో నీతో పాటు ఫైనల్ ఇయర్ చదువుతున్నా నువ్వు నన్ను గుర్తుపట్టలేదు చూసావా, ఎంత వింత అన్నాడు వాడు. పోయి పని చూసుకో, నిన్ను పట్టించుకోవాల్సిన అవసరం, నిన్ను పరిచయం చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు అంది రాగా. ఇంతలో యశస్వి రానే వచ్చింది. యశస్వి రావడంతోనే రాగాని వాళ్ళేదో అంటున్నారని అర్థం చేసుకుని, ఏంటి ప్రిన్సిపల్ సార్ కంప్లైంట్ ఇవ్వాలా అని అడిగింది కోపంగా నగేష్ని చూసి. అంతకంటే ఇంకేం చేస్తారులే, అయితే ప్రిన్సిపల్ సార్కో లేదంటే మీ మామకో కంప్లైంట్ చేస్తావు నువ్వు అంతేగా అన్నాడు వెటకారంగా. యశస్వి కూడా కోపంగా, ఓకే అయితే ఎవరికీ కంప్లైంట్ చేయను, కానీ నీ నోరు మూసుకునేటట్టు మాత్రం నేను చేయగలను, రాగా పట్టుకోవే అంటూ రాగా చేతికి తన కాలేజ్ బ్యాగ్ ఇచ్చింది. ఓహో, నీ ఫ్రెండ్ రాగాని పాడమని అడుగుతున్నాను, నిన్నేమీ అడగడం లేదనే కదా. ఓకే, నీ ఫ్రెండ్ పాడుతుంది, నువ్వు దానికి తగినట్టుగా డ్యాన్స్ చెయ్యు, ఏదైనా మాకిష్టమే అని ఊహించనంత వేగంగా యశస్వి చున్నీ లాక్కొని తన నడుంకు కట్టుకున్నాడు, ఇంకా వెటకారం తగ్గించకుండా. యశస్వి కోపం తారాస్థాయికి చేరింది. నగేష్ మాటలు పూర్తి కాకముందే మెరుపులా వాడి చేతులు రెండు వెనక్కి విరిచి మోకాళ్ల మీద వెనక నుంచి తన్నింది యశస్వి. వెంటనే వాడు నీల్ డౌన్ చేస్తున్నట్టు రాగా ముందు మోకాళ్ల మీద కూలబడ్డాడు. ఇదంతా జరగడానికి ఒక్క నిమిషం కూడా పూర్తిగా తీసుకోలేదు యశస్వి. ఈలోగా వేరొక వైపు నుంచి ఇద్దరు లెక్చరర్స్తో ప్రిన్సిపల్ రావటం కనిపించింది. ప్రిన్సిపల్ చూస్తే లేనిపోని గొడవవుతుందని అనుకుని, ప్లీజ్ వదిలే, సారీ, ఇంకెప్పుడు ర్యాగింగ్ చేయను అన్నాడు నగేష్. అబ్బా అచ్చా, అయ్యో అలా ఎలా వదిలేస్తాను, నేనైతే ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ చేయనని ముందే చెప్పాను కదా, సాక్షాత్తు ఆయనే వస్తున్నారు కదా, ఆయనే నువ్వు ఏం చేస్తావని నిన్ను అడుగుతారు, నువ్వు ఏం చెప్తావో అప్పుడు చూద్దాం, నేనైతే నీ మీద కంప్లైంట్ ఇవ్వను, నువ్వే నా మీద కంప్లైంట్ ఇద్దువుగాని అంది. నగేష్ కాసేపటి క్రితం ఎలా అయితే వెటకారంగా సమాధానం చెప్పాడో అచ్చంగా అలాగే సమాధానం చెప్పింది యశస్వి. ప్లీజ్ ప్రిన్సిపల్ వరకు తీసుకువెళ్ళొద్దు, వదిలే, నీ చున్నీ తీసేసుకో, ఇంకెప్పుడు ఏ అమ్మాయి విషయంలో ఇలా చేయను, రాగా మేడం మీరైనా చెప్పండి అని బ్రతిమలాడుకున్నాడు. అప్పటికి కొద్దిగా ఆశ్చర్యం నుంచి తేరుకున్న రాగా, వదిలేవే, ప్రిన్సిపల్ సార్కి తెలిస్తే అనవసరంగా లేనిపోని గొడవ, ఇంకోసారి ఏదైనా చేస్తే అప్పుడు చూద్దాం అనేసరికి ఫ్రెండ్ కాబట్టి రాగా మాటలు విని నగేష్ చేతులు వదిలేసి నేనేం చేయలేదు అన్నట్టు రెండు చేతులు దులుపుకొని నగేష్ ఇచ్చిన చున్నీని తీసుకొని రావే అంటూ ఏం జరగనట్టుగా రాగాని తీసుకుని క్లాసులోకి వెళ్ళిపోయింది.
క్లాసులోకి వెళ్ళి ఇద్దరూ తీరికగా కూర్చున్న తర్వాత, యష్, నీకు భయం వేయలేదా వాడిని అలా నా ముందు కూర్చోబెట్టడానికి అని ఆశ్చర్యంగా అడిగింది రాగా. మా మామ వెళ్లే ముందే చెప్పాడే జాగ్రత్తగా ఉండమని. నేను ఎవరి జోలికి ఊరికే వెళ్ళను, ఎవరైనా నా జోలికి వస్తే ఊరుకోవద్దని గట్టిగా వార్నింగ్ ఇచ్చే వెళ్ళాడు అంది యశస్వి. నువ్వు చేసిన పని చాలా బాగుంది. నేను మనసులో ధైర్యంగా ఉండాలి ఉండాలి అనుకుంటాను, కానీ సమయం వచ్చేసరికి ఏంటో భయం పెరిగిపోతుంది అంది రాగా. అలా మొదటిసారి మాత్రమే భయం వేస్తుంది రాగా, తర్వాత ఒక్కసారి కనుక ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తే రెండోసారి ఆటోమేటిక్గా ధైర్యం వచ్చేస్తుంది అంది యశస్వి నవ్వుతూ. ఇద్దరూ నవ్వుకున్నారు సరదాగా. రోజులు తొందరగా గడిచిపోతూ ఉన్నాయి. ఆ రోజు క్లాసులు సరిగ్గా జరగలేదు. ఆటో రావటానికి ఇంకా టైం ఉండటంతో తన కోసం వచ్చిన కారులో, ఈరోజు నువ్వు ఎలాగైనా మా ఇంటికి రావాల్సిందే, అమ్మకి మొన్న నువ్వు చేసింది చెప్పాను, ఆ రోజు నుంచి నిన్ను చూడాలని రోజు నన్ను అడుగుతోంది. ఎలాగూ నీ ఆటో సాయంత్రం వరకు రాదు కదా, కాబట్టి ఈరోజు నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను అని వదలకుండా యశస్విని తన ఇంటికి తీసుకువెళ్ళింది రాగా. ఎందుకు రాగా, మరొక రోజు వస్తానులే, నాకు భయం, నేను ఎవరింటికి వెళ్ళలేదు అని యశస్వి చెప్తున్నా వినకుండా తన వెంట వచ్చే వరకు వదలలేదు. హే, మా ఇంట్లో ఎవరూ ఉండరు, మా అమ్మ, నేను, అన్నయ్య, మా ముగ్గురమే ఉంటాం, నీకక్కడ వచ్చే భయమేం లేదు, మళ్ళా నిన్ను జాగ్రత్తగా పంపించేస్తానులే అని బలవంతంగా తన ఇంటి ముందుకి తీసుకువెళ్ళింది. రాగాతో రాను రాను అంటూనే రాగా వాళ్ళ ఇంటికి వెళ్ళిన యశస్వి ఆ ఇల్లు చూస్తూనే ఆశ్చర్యపోయింది. ఎప్పుడూ ఎవరింటికి వెళ్ళని యశస్వికి పెద్ద సినిమా సెట్టింగ్లా అనిపించింది ఆ ఇల్లు. కారులో నుంచి కాలు కింద పెట్టిన దగ్గర నుంచి గ్రీన్ కార్పెట్ స్వాగతం పలికింది. ఇంటి ముందు అంతా ఒక పద్ధతిలో వరుసగా పేర్చిన గులాబీ మొక్కలు గాలికి కదులుతూ స్వాగతం చెప్తున్నట్టు తలలు ఊపుతున్నాయి. వాటిని చూసి దగ్గరకు వెళ్లకుండా ఉండలేకపోయింది యశస్వి. నీకు అంత నచ్చిందా? అయితే ముందు గార్డెన్ చూసేద్దాం పద అని రాగా కూడా అటువైపు దారితీసింది. గార్డెన్కి మధ్యలో అందమైన వాటర్ ఫౌంటైన్ నీటి ధారల్ని విరామం లేకుండా వెదజల్లుతూనే ఉంది. మెత్తని పచ్చిక కాళ్ళకి చల్లగా తగులుతూ గిలిగింతలు పెడుతోంది. ఇంటి చుట్టూ ఎత్తైన కాంపౌండ్ వాల్ రక్షణ వలయంలా ఉంది. గార్డెన్లో ఒకవైపుగా పెద్ద క్రెడిల్ వేలాడుతోంది. గార్డెన్కి ఒక మూలగా ఓవెల్ షేప్లో అందమైన 3 అడుగుల స్విమ్మింగ్ పూల్, అందులో రంగురంగుల చేపపిల్లలు, చిన్న తాబేలు స్వేచ్ఛగా ఈదుతున్నాయి. ఇంతలో ఎక్కడి నుంచో చిన్న కుందేలు పిల్ల వచ్చి రాగా కాళ్ళ దగ్గర కూర్చుంది. హాయ్ ఖుషి అంటూ రెండు చేతులతో దాన్ని ఎత్తుకొని ముద్దు చేసింది రాగా. ఖుషి, దీని పేరు ఖుషీనా? అబ్బాయి ఎంత బాగుందో! మెత్త మెత్తగా ఉన్న ర్యాబిట్ని పట్టుకోవటానికి తెగ ముచ్చట పడిపోయి ముద్దు చేసింది యశస్వి దాన్ని. ఎంత బాగుందో రాగా మీ ఇల్లు, ఇలా ఉంటుందని తెలిస్తే ఎప్పుడో వచ్చేదాన్ని అంది సంతోషంగా యశస్వి.
లోపలికి వచ్చి చూడకుండానే మా ఇల్లు బాగుందని అనేస్తున్నావా? రా గార్డెన్ తర్వాత చూద్దాం అని ఖుషీని కిందన వదిలిపెట్టి యశస్వి చేయి పట్టుకుని అమ్మా చూడు ఎవరొచ్చారో అంటూ పెద్దగా కేకలు వేస్తూ లోపలికి తీసుకువెళ్ళింది యశస్విని. కారులో వస్తున్నప్పుడే డాడీ ఈ మధ్య చనిపోయారు. అమ్మ, అన్నయ్య, నేను ఇక్కడ ఉంటాం. డాడీ వదిలేసి వెళ్ళిన బిజినెస్లన్నీ అన్నయ్య చూసుకుంటున్నాడు. కొన్ని రోజుల్లో మేము వాటిని కూడా సేల్ చేసేసి పూర్తిగా అమెరికా వెళ్ళిపోతాం. అమెరికాలో అమ్మమ్మ, తాతయ్య, అత్త, మామయ్య ఉంటారు. మా ప్రాపర్టీస్ అన్నీ అక్కడే ఉన్నాయి. అన్నయ్యకు ఇండియా అంటే చాలా ఇష్టం. చదువంతా మా ఇద్దరిది ఇక్కడే అయిపోయింది అంది రాగా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.